Hi friends, welcome back to my channel. ఈరోజు మనం వివిధ నివేదిక ఇండెక్స్లలో భారతదేశం యొక్క స్థానాన్ని ఒకసారి చూద్దాం. ప్రపంచంలో భారతదేశ స్థానం ఎలాగుందో ఒకసారి చూద్దాం. 2024 వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్లో 146 దేశాలలో సర్వే జరపగా భారత్ 126వ స్థానంలో ఉంది. 126వ స్థానంలో నిలిచింది. మొదటి స్థానంలో వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్లో మొదటి స్థానంలో ఫిన్లాండ్ దేశం నిలిచింది. అలాగే మానవ అభివృద్ధి సూచి 2024, మానవ అభివృద్ధి 2024 సూచీలో 193 దేశాలకు గాను భారతదేశం 134వ ర్యాంకును సాధించింది. 134వ ర్యాంకును సాధించింది. మొదటి ర్యాంక్ స్విట్జర్లాండ్. లింగ అసమానతా సూచి 2022లో, లింగ అసమానతా సూచి 2022లో 193 దేశాలకు 108వ స్థానంలో నిలిచింది. 108వ స్థానంలో నిలిచింది. ఇక 2024 ప్రపంచ పత్రికా స్వేచ్ఛా సూచి, పత్రికా స్వేచ్ఛా సూచి 180 దేశాలలో 159 స్థానం ఉంది. 2023లో 161 స్థానంలో ఉంది. ఇక 2024 ప్రపంచ పత్రికా స్వేచ్ఛా సూచిలో మొదటి స్థానం నార్వే దేశం. మరొకటి global intellectual property index, global intellectual property index 2024లో భారత్ స్థానం 42. కరప్షన్ పర్సెప్షన్ అవినీతి అవగాహన సూచి 2023లో భారత్ స్థానం 93. మొదటి స్థానంలో డెన్మార్క్ ఉంది. అలాగే ప్రపంచ పోటీతత్వ వార్షిక పుస్తకం ప్రకారం, ప్రపంచ పోటీతత్వ వార్షిక పుస్తకం ప్రకారం భారత్ 37వ స్థానంలో ఉంది. 37వ స్థానంలో ఉంది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతర్జాతీయ ఆకలి సూచి, అంతర్జాతీయ ఆకలి సూచి 2023లో 125 దేశాల జాబితా విడుదల చేయగా భారతదేశం 111వ స్థానంలో ఉంది. 2022 ప్రపంచ నవకల్పనా సూచి గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్లో భారతదేశం 127 దేశాలలో 60వ స్థానంలో ఉంది. 60వ స్థానంలో ఉంది. ఇక ప్రపంచ ఆర్థిక నివేదిక world economic forum WEF, world economic forum 2024 సంవత్సరానికి వెల్లడించిన 146 దేశాల లింగ సమానత్వ సూచీలో భారత్ స్థానం 129, 2023లో ఇది 127గా ఉంది.
అలాగే లింగ అసమానతా సూచి 2022లో, లింగ అసమానతా సూచి 2022లో 193 దేశాలలో భారత్ స్థానం 108. మరొకటి climate change performance వాతావరణ మార్పు పనితీరు సూచిక 2023లో భారత్ 7వ స్థానంలో ఉంది. 2023 ప్రపంచ డిజిటల్ కాంపిటేటివ్ ర్యాంకింగ్స్లో భారత్ 49వ స్థానంలో ఉంది. మొదటి స్థానం యుఎస్. అలాగే ప్రపంచ శాంతి సూచి 2023లో, ప్రపంచ శాంతి సూచి 2023లో భారత్ స్థానం 126. National crime records bureau ప్రజ్ఞ భారత్లో సురక్షితమైన నగరం కోల్కతా. గ్లోబల్ టెర్రరిజం ఇండెక్స్ 2023లో భారత్ స్థానం 13. గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ 2023 132 ఆర్థిక వ్యవస్థల్లో భారత్ స్థానం 40వ స్థానం, మొదటి స్థానం Switzerland. Quality of living city index 2023లో, quality of living city index 2023లో హైదరాబాద్ 153, పూణే 154, బెంగళూరు 156 మరియు వియన్నా ఆస్ట్రియా 1వ స్థానంలో నిలిచింది. మరొకటి ప్రజాస్వామ్య సూచిక 2023లో భారత్ స్థానం 41వ స్థానం, లోపభూయిష్ట ప్రజాస్వామ్య వర్గంలో ఉంచబడింది. మొదటి స్థానంలో నార్వే ఉంది. నెక్స్ట్ 72 యూనికార్న్స్తో గ్లోబల్ యూనికార్న్ ర్యాంకింగ్స్లో భారత్ స్థానం 3వ స్థానంలో ఉంది. మొదటి స్థానం US. Ookla speed test global సూచీలో భారత్ స్థానం 47, మొదటి స్థానం UAE. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ సైనిక శక్తి ర్యాంకింగ్స్ 2024లో భారత్ 4వ స్థానంలో ఉంది. మొదటి స్థానం US. Tom Tom traffic index rankings 2023లో బెంగళూరు 6వ స్థానంలో ఉంది. మొదటి స్థానం లండన్. అలాగే ప్రపంచ వాయు నాణ్యత నివేదిక 2024 అత్యంత కాలుష్య దేశంగా భారత్ 3వ స్థానంలో నిలిచింది. భారత్ 3వ స్థానంలో నిలిచింది. అత్యంత కలుషిత రాజధానిగా ఢిల్లీ నిలిచింది. మరొకటి అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాలో, 80వ స్థానంలో మన దేశం పాస్పోర్టు నిలిచింది. 80వ స్థానంలో నిలిచింది. గత 5 సంవత్సరాలుగా జపాన్ మరియు సింగపూర్లో అగ్రస్థానంలో కొనసాగుతున్నాయి.
మరొకటి, వ్యాపార పర్యావరణ ర్యాంకింగ్స్లో భారతదేశం 51వ స్థానంలో నిలిచింది. మొదటి స్థానం సింగపూర్. లాజిస్టిక్స్ పనితీరు సూచి 2023లో భారత్ 38వ స్థానంలో నిలిచింది. 2018లో 44వ స్థానంలో ఉంది. సైబర్ క్రైమ్ ఇండెక్స్లో భారత్ స్థానం 10వ స్థానం. మొదటి స్థానంలో రష్యా ఉంది. ట్రావెల్ మరియు టూరిజం అభివృద్ధి సూచీలో భారతదేశ స్థానం 39వ స్థానం. మొదటి స్థానంలో USA ఉంది. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Global remittance inflow report 2023 ప్రకారం 2023లో 125 బిలియన్ డాలర్ల రిమిటెన్స్లో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. భారతదేశం అగ్రస్థానంలో ఉంది. Global remittance inflow report 2023 ప్రకారం భారతదేశం అగ్రస్థానంలో ఉంది. ఇది ఫ్రెండ్స్, ప్రపంచంలో వివిధ నివేదికల్లో లేదా ఇండెక్స్లో భారతదేశం యొక్క స్థానాన్ని ఒకసారి చూసాం. Pls friend's, ఇది మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you.